Hi everyone, first of all thank you very much for following my YouTube channel and watching my videos. So ఈ వీడియోలో నాయకుడు వేరు, రాజకీయ నాయకుడు వేరు అని చెప్పడానికి ఒక మంచి ఎగ్జాంపుల్తో మీ ముందుకు వచ్చాను. సో ఇది చెప్పాలంటే ఒక్కసారి 2011లోకి వెళ్దాం. 2011లో న్యూఢిల్లీలో, దేశం యొక్క క్యాపిటల్ ఏదైతే ఉందో ఆ న్యూఢిల్లీలో 60 నుంచి 65 సంవత్సరాల మధ్య ఉన్న ఒక వ్యక్తి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాడు. అది ఎందుకోసం అంటే అవినీతిని నిర్మూలించాలని చెప్పేసి స్టార్ట్ చేశారు. సో దానికి అనూహ్యంగా దేశంలో ఉన్న యువత చాలా బాగా సపోర్ట్ చేసింది. సో చాలా బాగా సపోర్ట్ చేసింది అండ్ కొన్ని రోజులు బాగా నడిచింది. ఆ తర్వాత ఆ ఎఫెక్ట్ వల్ల 2013లో లోక్పాల్ బిల్ని ప్రవేశపెట్టడం జరిగింది. అంటే అవినీతిమయమైన కేసులను అతి త్వరగా ఎలా సాల్వ్ చేయాలని చెప్పేసి ఒక బిల్ పెట్టి, అవినీతి ఎవరు చేస్తారు? Government employees. So కాబట్టి చేయడం జరిగింది. బిల్ పెట్టి బిల్ పాస్ చేశారు, దాన్ని ఆమోదించారు, ఇప్పుడు అది అమల్లో ఉంది. అయితే ఆ తర్వాత దాంట్లో ఈ అవినీతి, ఆమరణ నిరాహార దీక్ష చేసిన బ్యాచ్ ఏదైతే ఉందో ఆ బ్యాచ్లో అరవింద్ కేజ్రీవాల్ ఒకరు. సో అతను ఐఐటి ఖరగ్పూర్లో ఇంజనీరింగ్ బీటెక్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత సివిల్ సర్వీస్లో జాయిన్ అయ్యారు. ఆ జాబ్ని రిజైన్ చేసి మళ్ళా ఆమ్ ఆద్మీ పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని స్థాపించడం జరిగింది. ఆయన వరుసగా 2 సార్లు సీఎం అయ్యారు. ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు అతనే అవినీతి కేసులో ఇరుక్కుని జైల్లో ఉన్నారు. సో ఇంతకు ముందు వరకు చాలా మంచి నాయకుడు అతను. సో ఎప్పుడైతే రాజకీయ నాయకుడు అయ్యారో సో అతనే అవినీతి స్టార్ట్ చేశాడు. అవినీతి కేసులో ఇరుక్కున్నాడు కాదు, కానీ అతను అవినీతి చేశారు, అందువల్లే ఇన్ని రోజులుగా జైల్లో ఉన్నారు. సో మీకు బాగా తెలిసిందే, ఫేమస్ మన తమిళనాడు, సారీ మన తెలంగాణ సీఎం కూతురు కూడా అదే లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు, right? So I think so this is the best example for difference between the leader and a politician. Thank you all.